అందరికీ నమస్కారం. నా పేరు పురుషోత్తం. నేను కుప్పం నుంచి ఇక్కడికి వచ్చాను. నేను గత 10 సంవత్సరాలుగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల టి సదుమూరు నందు భౌతిక రసాయన శాస్త్రం ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. నేను ఈ మేక్ my baby genius పాఠశాలలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు తెలుసుకొని ఇక్కడ మా అబ్బాయిని చేర్పించడం జరిగింది. ఇక్కడ ఎలాంటి పద్ధతులు అవలంబిస్తున్నారో తెలుసుకోవాలనే ఒక ఉత్సాహంతో ఈ 2 రోజులుగా జరుగుతున్నటువంటి ఓరియంటేషన్ క్లాసులకి హాజరవ్వడం జరుగుతుంది. ఈ 2 రోజులుగా నేను తెలుసుకున్న కార్యక్రమాల్లో విషయాలు ఏమంటే, తెలుగు ఎలా చదవాలి, రాయాలి. నేడు సమాజంలో చాలామంది పిల్లలకి 8వ తరగతి పిల్లలకు కూడా 2వ తరగతి పుస్తకాలు చదవలేకపోతున్నారు అనే ఒక అపోహ ఉంది. ఇలాంటి కష్టమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొని పిల్లలకి ఈజీగా ఎలా తెలుగు చదవడం, రాయడం నేర్పించాలో చాలా చక్కగా మేక్ my baby genius యాజమాన్యం భాస్కర్ సార్ గారు వివరించారు. అదేవిధంగా english లో నాకే ఎన్నో సందేహాలు ఉండేటివి. ఇలా ఎందుకు స్పెల్లింగ్లు పలకాలనే సందేహాలు ఉండేటివి. ఆ స్పెల్లింగ్లు ఎలా అలానే ఎందుకు పలకాలని చాలా చక్కగా వివరించడం జరిగింది. సో కాబట్టి నా తరపున, మా పిల్లల తరపున మేక్ my baby genius యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాన్ని నెక్స్ట్ వేసవి సెలవుల్లో కూడా ఏర్పాటు చేసి మరింత తోడ్పాటు అందిస్తారని ఆశిస్తున్నాను. Thank you.